ఛందస్సు. ఛందస్సు అంటే పద్యాలు, గేయాలలో ఉండే మాత్రలు, గురులఘువులు, గణాలు, యతులు, ప్రాసలు మొదలైనటువంటి వాటి గురించి చెప్పే శాస్త్రాన్ని ఛందస్సు అంటాం. ఈ ఛందస్సులో ముఖ్యంగా పద్య లక్షణాలు వివరిస్తుంది. గేయ లక్షణాలు, పద్య లక్షణాలు, ఈ గురు లఘువుల గురించి, ఈ మాత్రా ఛందస్సుల గురించి, ఇవన్నీ కూడా మనం ఛందస్సులో తెలుసుకునేవి. ముందుగా ఛందస్సు అంటేనే మనకు గుర్తొచ్చేవి లఘువు మరియు గురువు. మరి ఈ లఘువు గురువు ఏ విధంగా గుర్తించాలి, ఏ ఏ అక్షరాలకు లఘువు వస్తుంది, వేటికి గురువు వస్తుంది అన్న వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా లఘువు. మనం లఘువు అంటే ఈ విధంగా ఒక్క నిలువు గీతతో సూచిస్తాం. ఈ విధంగా ఒక నిలువు గీత పెట్టినట్లయితే దాన్ని మనము లఘువు అంటాం. ఈ లఘువు అనేది మనకు హ్రస్వ అక్షరాలన్నీ లఘువుల కిందికి వస్తాయి. హ్రస్వ అక్షరాలు ఎలా ఉంటాయి? హ్రస్వ అక్షరాలు మనకు అచ్చులన్నీ అక్షరాలే. అలాగే హల్లులో అచ్చు కలిసినప్పుడు కూడా అది అక్షరమే అవుతుంది. కాబట్టి హ్రస్వ అక్షరాలు ఉదాహరణకు అ, ఇ, ఉ, రు, ఎ, ఓ, అలాగే క, గ, మ, ర, క, ఇవన్నీ కూడా హ్రస్వ అక్షరాలు. ఈ హ్రస్వ అక్షరాలన్నీ కూడా లఘువులే అవుతాయి. ఇవన్నీ లఘువులే. అదేవిధంగా ఇవి కూడా అక్షరాలే. మనం ఇంతకు ముందు వీడియోలో తెలుసుకున్నాం అక్షరాలు ద్విత్వ, సంయుక్త, సంశ్లేష, ఇవి కూడా అక్షరాలే. కాబట్టి ఈ ద్విత్వ అక్షరాలు కూడా హ్రస్వాలు అయి ఉంటే ఇవి కూడా లఘువులే. ర, క, మ, చ, త ఈ విధంగా. అంటే ఒక హల్లుకి అదే హల్లు వచ్చినటువంటి అక్షరం ఉండి అది హ్రస్వం అయి ఉంటే, దీర్ఘమైతే మళ్ళీ గురువు అవుతుంది. కాబట్టి హ్రస్వమే అయి ఉంటే అది కూడా లఘువే అవుతుంది. అలాగే మరొకటి సంయుక్తాక్షరాలు. సంయుక్తాక్షరాలు సైతం లఘువులే హ్రస్వం అయి ఉంటే. చూడండి, సియా, మియా, త్ర, చుమా ఇలాంటివి ద్విత్వాక్షరాలు హ్రస్వాలైతే లఘువులే, సంయుక్తాక్షరాలు హ్రస్వాలైతే లఘువులే. అదేవిధంగా సంశ్లేషాక్షరాలు సైతం హ్రస్వాలు అయి ఉంటే అవి కూడా లఘువులే అవుతాయి. ఒత్తు ఉన్నంత మాత్రాన మనమేం పరిశాన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒత్తు ఉన్నా సరే అది హ్రస్వమా దీర్ఘమా చూడాలి, అంతే. హ్రస్వమైతే లఘువు పెట్టేయాలి, దీర్ఘమైతే గురువు పెట్టేయాలి. ఒత్తున్నా సరే, ఎన్ని ఒత్తులున్నా సరే మనకు సంబంధం లేనే లేదు. ఎన్నొత్తులున్నా అది హ్రస్వమైతే లఘువు, దీర్ఘమైతే గురువు పెట్టేస్తాం. ఇవి లఘువుకు ఉన్నటువంటి నియమాలు. మరొకసారి, హ్రస్వాక్షరాలన్నీ లఘువులే, అవి అచ్చులైనా కావచ్చు, హల్లులైనా కావచ్చు, ద్విత్వాక్షరాలు కావచ్చు, అలాగే సంయుక్తాక్షరాలు కావచ్చు, సంశ్లేషాక్షరాలు కావచ్చు. ఏ అక్షరాలైనా సరే అవి హ్రస్వాలు అయి ఉంటే చాలు, దానికి మనము లఘువు పెట్టేస్తాం, అంతే. ఒకవేళ పక్కన మనకు అరసున్నా కనిపించినా సరే, పక్కన అరసున్నా ఉన్నా కూడా అది లఘువే అవుతుంది. అరసున్నాను మనము లెక్కలోకి తీసుకో. ఇది లఘువుకు ఉండేటటువంటి నియమాలు. ఆ తర్వాత గురువు నియమాలు మనం గమనించినట్లయితే గురువుని ఎలా సూచిస్తాం? ఆంగ్లంలో యూ లాగా ఉండే ఒక అక్షరం ఇది, గుర్తు, యూ లాగా ఉండే గుర్తు. మనం సులభంగా గుర్తుపెట్టుకోవడానికి చూడండి, ఇది ఒకటి అనుకుంటే హ్రస్వాలన్నీ ఒకటి కదా. మనం ఇంతకుముందు అచ్చుల్లో హ్రస్వ దీర్ఘాలు చేసినప్పుడు మనం చెప్పుకున్నాం. ఉదాహరణకు ఇది ఒక హ్రస్వం అయితే ప్లస్ ఇంకొక హ్రస్వం కలుస్తుంది, అప్పుడు రెండు కలిసి రెండు హ్రస్వాలు అవుతాయి. రెండు హ్రస్వాలు అంటే ఈ విధంగా మనం దీన్ని కలుపుకుంటున్నాం, ఇది దీర్ఘం అవుతుంది. ఒక హ్రస్వం ఇంకొక హ్రస్వం కలిసి రెండు హ్రస్వాలు, అది దీర్ఘంలాగా ఈ విధంగా గుర్తు ఉంది అని మనం సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. అదే ఈ గురువు అన్నటువంటి గుర్తు. ఇందులో రెండు లఘువులు ఉన్నాయన్నమాట. రెండు లఘువులు కలిసి ఏమైంది? ఇది గురువుగా మారింది. కాబట్టి రెండు లఘువులు అంటే దీర్ఘం. అందుకే దీర్ఘాక్షరాలన్నీ కూడా గురువులే. దీర్ఘాక్షరాలు, దీర్ఘాక్షరం ఎట్లా ఏర్పడుతుంది అనుకున్నాం? ఉదాహరణకు ఒక హ్రస్వ కలిస్తే దీర్ఘ ఆ ఏర్పడుతుందని చెప్పుకున్నాం. అలాగే ఐ గురించి కూడా చెప్పుకున్నాం. ఐ ఆ ప్లస్ ఈ కలిసి ఐ అనేది ఏర్పడుతుంది. చూడండి, ఆ ప్లస్ ఈ కలిస్తే ఐ ఏర్పడుతుంది. కాబట్టి రెండు హ్రస్వాలు కలిసినాయి. రెండు హ్రస్వాలు కలిసిన ప్రతిసారి దీర్ఘం అనేది అవుతుంది. దీర్ఘం వచ్చిన ప్రతిసారి మనం ఏం చేయాలి? దీర్ఘం వస్తే గురువు పెట్టుకోవాలి. ఎందుకు? ఒక లఘువు ఒక లఘువు కలిసి దీర్ఘం అనేది ఏర్పడుతుంది కాబట్టి గురువు. దీర్ఘాక్షరాలు చూడండి, ఆ, ఈ, ఉ, రు, ఏ, I, O, ఔ కూడా గురువులే. ఎందుకు? ఇవన్నీ దీర్ఘాలు కాబట్టి గురువులు పెడతాం. అదేవిధంగా మనం హల్లులు అచ్చులు కలిసిన దీర్ఘాలు కూడా ఉంటాయి. అవి క, రి, ము, మే, రై, రౌ, గౌ ఇలాంటివన్నీ కూడా దీర్ఘాక్షరాలు కదా. అందుకే వీటన్నింటికి మనం గురువులు పెడతాం. ఆ తర్వాత సున్నాతో కూడినవి. ఒకవేళ ఇంతకుముందు చెప్పుకున్నాం, పక్కన అరసున్నా ఉంటే మనం లఘువే పెడతాం.
కానీ ఒకవేళ నిండు సున్నా ఉంటే, పూర్ణ బిందువు ఉంటే, సున్నాతో కూడినవన్నీ కూడా మనకేమవుతాయి? గురువులు అవుతాయి. సున్నా గురువు కాదు, సున్నా అక్షరమే కాదు. సున్నా అనేది ఒక అక్షరానికి పక్కన కలిసి ఉంటుంది. అట్లా కలిసి ఉన్నది కలిపి అక్షరం అంటే అం, ఇదంతా అక్షరం అంతే తప్ప ఆ ఒక అక్షరం, సున్నా ఒక అక్షరం, ఇవి రెండు అక్షరాలు కాదు. అమ్ అనేది ఒక అక్షరం, వం అనేది ఒక అక్షరం, సం అనేది ఒక అక్షరం మాత్రమే. సున్నా అక్షరంగా మనం తీసుకోము. అందుకే ఈ అమ్ అనేది ఏమవుతుంది? గురువు అవుతుంది. సున్నా పక్కన ఉంటే గురువు. చూడండి ఒక్కసారి ఇక్కడ సున్నా ఉండడం వల్ల మనం ఏ విధంగా పలుకుతున్నామో చూడండి. ఉదాహరణకు వా తీసుకుందాం, వం అని పలుకుతాం. అదేవిధంగా సం, రం, చం. మనకు ఈ సున్నా పదం చివర వస్తే వం మా పలుకుతాం. ఒకవేళ కొన్నిసార్లు పదానికి మధ్యలో వస్తాయి సున్నాలు, అలా వచ్చినప్పుడు ఎలా పలుకుతాము? చంద్రుడు ఎగ్జాంపుల్, చన్ అని పలుకుతాం. అంటే చూడండి ఇక్కడ మా పొళ్ళొచ్చింది పక్కన, ఇక్కడ నా పొళ్ళొచ్చింది. అంటే దీన్ని బట్టి మనం పలికే విధానము ఇలా అక్షరం పక్కన ఒక పొల్లు చేరితే అది గురువు అవుతుందని మనకు ఇక్కడ అర్థమవుతుంది. అంటే సున్నా కనిపిస్తుంది కానీ పలికే విధానం ఎట్లుంది? వం, చన్ ఇలా ఉంది, సున్నానే, రెండు చోట్ల సున్నానే. కానీ ఇక్కడ మా అనే పొల్లు పలుకుతున్నాం, ఇక్కడ నా అనే పొల్లు పలుకుతున్నాం. దీన్ని బట్టే అర్థమవుతుంది మనకి, అంటే అక్షరం పక్కన పొల్లు వస్తే గురువు పెడుతున్నామని. సున్నా ఉంది, సున్నా ఉంటే గురువు పెట్టాలి, ఇది కూడా వాస్తవమే. కానీ ఎందుకు గురువు పెడుతున్నాం? ఛందశాస్త్రం అనేది పలికే విధానాన్ని బట్టి పుట్టింది. కాబట్టి పలికే విధానంలో పక్కన ఒక పొల్లు పలుకుతున్నాం అన్నమాట. అలా పక్కన పొల్లు పలికినప్పుడు అప్పుడు అదేమవుతుంది అంటే ముందుది గురువు అవుతుంది. కాబట్టి సున్నా ఉన్నదల్లా గురువు అవుతుంది. అలాగే విసర్గ ఉన్నది కూడా గురువే. విసర్గ చూడండి, ఖ, మహ, సహ, థ, ష. ఎందుకు ఇవన్నీ గురువులు అవుతున్నాయి అంటే వీటికి కూడా పక్కన పొల్లు పలుకుతున్నాం. ఉదాహరణకు పక్కన పొల్లు ఎలా పలుకుతున్నాం ఒక్కసారి గమనిద్దాం. విసర్గ వచ్చినప్పుడు ఎలా పలుకుతామంటే ఖహ్, ఇది పొల్లు, ఖహ్. అలాగే సహ్, సహ్, తహ్, ఇలా ఈ విధంగా పొల్లులు పలుకుతాం చూడండి. ఇది కూడా పొల్లే కదా, అందుకే గురువు అవుతుంది. సున్నా ఉన్నా గురువు, ఎందుకు అంటే అక్కడ పొల్లులున్నా కానీ మా కానీ వస్తుంది, అందుకే గురువు పెట్టాం. ఇక్కడ విసర్గ ఉంటే గురువు, విసర్గ ఉన్నప్పుడు కూడా పక్కన పొల్లులాగా ఉచ్చరిస్తున్నాం, అందుకే ఇది కూడా ఏమవుతుంది, విసర్గ ఉంటే గురువు అవుతుంది. అరసున్నా ఉన్నప్పుడు ఎందుకు కావట్లేదంటే దీనికి ఏమీ ఈ విధంగా మనం పలకట్లేదు. అరసున్నా గ్రాంధిక భాషలో మాత్రమే వాడుతున్నాం, దానికి మనం పలికే విధానం అయితే ఏం లేదు.
అందుకే దాని పక్కన మనము గురువు పెట్టట్లే. ఇక్కడ కేవలం సున్నా వచ్చినా విసర్గ వచ్చినా పొల్లులాగా పలుకుతున్నాము కాబట్టి దీని ముందున్న దాన్ని మనం గురువుగా సూచిస్తున్నాం. ఆ తర్వాత నియమం చూడండి, పొల్లుతో కూడినవి. ఈ రెండు మనకు అర్థమైతే ఇది అర్థమైనట్టే. పొల్లుతో కూడినవి కూడా గురువులే. మరి కొన్నిసార్లు సున్నా కనపడదు. కనపడకుండా ఎగ్జాంపుల్ అందున్ అనే ఒక పదం ఉంది. అందున్, ఇక్కడ పలికే విధానం ఎలా ఉంది చూడండి. అన్ దున్, ఇది పలికే విధానం మామూలుగా. కాబట్టి ఈ రకంగా చూసినా ఇది గురువు, ఇది గురువు అవుతుంది. అన్ దున్ పలికే విధానం. సున్నా పక్కన ఉంటే గురువు అనుకున్నాం కాబట్టి ఈ రకంగా చూసినా ఇది గురువే. మరొకటి ఏంటి, పొల్లు పక్కన ఉంటే గురువు. పక్కన పొల్లు ఉంది కాబట్టి గురువుగా తీసుకుంటున్నాం. ఇదంతా కలిపి ఒక అక్షరం, ఇదంతా కలిపి ఒక అక్షరం. మరి సున్నా పక్కన ఎందుకు పెట్టామంటే అది కూడా పొల్లులాగా పలుకుతున్నాం. అన్ దున్ను అందున్ పొల్లులాగా పలుకుతున్నాం కాబట్టి అదేమవుతుంది, గురువు అనేది అవుతుంది. కాబట్టి పొల్లుతో కూడినవన్నీ కూడా గురువులే. పొల్లు గురువు కాదు, ఇది అక్షరం కాదు. దీని పక్కన ఒకటి చేరినప్పుడు అప్పుడు ఇదంతా కలిపి ఒక అక్షరం. పొల్లు అనేది హల్లు మాత్రమే, అది అక్షరం కాదు. సున్నా కూడా అక్షరం కాదు, హల్లులాగానే ఉచ్చరిస్తాం. విసర్గ కూడా అంతే, ఒక పొల్లులాగా ఉచ్చరిస్తున్నాం. అందుకే అవి గురువులు అవుతున్నాయి. ఆ తర్వాత నియమము, ద్విత్వాక్షరాల ముందున్నవి. ద్విత్వాక్షరాల ముందుంటే గురువు. ఇంతకుముందు అందున్ అనుకున్నాం చూడండి, అందున్ ఎలా పలుకుతున్నాం అనుకున్నాం, అన్ను దున్ను. కాబట్టి ఇక్కడ గురువైంది, ఇక్కడ గురువైంది. ఈ నియమం గుర్తుంది కాబట్టి ఒక్కసారి ఇదే రకంగా మరొకటి చూద్దాం. ద్విత్వాక్షరాలకు ముందున్నవి గురువులు. ఎందుకు ద్విత్వాక్షరాల ముందున్నవి గురువులు అంటే అక్క. ఈ పలికే విధానం ఒక్కసారి ఆలోచించండి, కొంచెం మెల్లగా అక్క మెల్లగా పలికి చూస్తే మనకు అర్థమవుతుంది. అక్క క ఇలా పలుకుతాం. అక్క అన్న పదము అక్క క కలిపితే అక్క, అంతే తప్ప ఇలా కాదు. ఈ విధంగా పలకం. అక్క క అంటాం తప్ప అక క్, ఇది తప్పు. ఇలా పలుకుతాం అక్క క. కాబట్టి ఈ పలికే విధానం ప్రకారం మనకు ముందే తెలుసు పొల్లుతో కూడింది, ఇక్కడ కూడా పొల్లుతో కూడింది, ఇక్కడ పొల్లుతో కూడింది. కాబట్టి పొల్లుతో కూడినవన్నీ కూడా గురువులే కాబట్టి ఇక్కడ గురువు అవుతుంది అక్. మళ్ళీ ఇక్కడ ఏముంది, హ్రస్వం ఉంది కాబట్టి లఘువైంది. ఈ నియమం ప్రకారం ఇక్కడ ఈడ గురువు, ఇక్కడ లఘువు. ఒత్తున్నది గురువు కాదు, ఎందుకంటే ఒత్తులు మనం ఇక్కడ గమనించాం. ఒత్తున్నా హ్రస్వమైతే లఘువే, ఒత్తుకు ముందున్నది గురువు. ఎందుకు గురువు అవుతుంది? ఆ ప్రశ్నకు సమాధానం మనకు తెలియాలి. ఎందుకు అవుతుంది అంటే పలికే విధానం ఇది, అక్ క అక్క, అందుకే ఇది గురువు అవుతుంది.
కాబట్టి ద్విత్వాక్షరాల ముందున్నది గురువు అని సులభంగా చెప్పేసుకుంటున్నాం, కానీ అది ఎందుకు అనేది కూడా మనకు తెలిసి ఉండాలి. అలాగే మరికొన్ని ఉదాహరణలు చూడండి. చిన్న, చిన్న నా ఇలా పలుకుతాం. అలాగే బొమ్మ, బొమ్మ మా ఇలా పలుకుతాం. కాబట్టి ఇది గురువు, ఇది లఘువు అవుతుంది. అందుకే ద్విత్వాక్షరాలకే ఇది వర్తిస్తుంది ఎక్కువగా. ద్విత్వాక్షరాల ముందున్నది గురువు. ఎందుకయ్యా అంటే పలికే విధానం పొల్లు వస్తుంది కాబట్టి అది గురువు అవుతుంది. అలాగే మరొకటి చూద్దాం. ద్విత్వాక్షరాల ముందున్నవైతే గురువులు, తర్వాత సంయుక్తాక్షరాల ముందున్నవి కూడా గురువులే. సంయుక్తాక్షరాల ముందున్నవి కూడా గురువులే. ఉదాహరణకు పద్మ ఉంది. పద్మ ఎలా పలుకుతున్నాం? పద్ మా. ఇక్కడ కూడా పొల్లు ఉంది కదా. కాబట్టి ఇవన్నింటికి ఒక్కటే సూత్రము, పక్కన పొల్లు ఉంటే గురువు, అంతే. ఇదొక్కటి అర్థమైతే సున్నా అర్థమైనట్టే, విసర్గ అర్థమైనట్టే, ఈ పొల్లుది ఇదొక్కటి అర్థమైతే ద్విత్వాక్షరం అర్థమైనట్టే, సంయుక్తాక్షరం కూడా అర్థమైనట్లే. పద్ మా కాబట్టి పా అనేది గురువు, దా అనేది లఘువు అవుతుంది. ఒకవేళ పద్మా అని ఇక్కడ దీర్ఘం ఉంటే దీర్ఘం వల్ల ఇది గురువు అవుతుంది, అంతే తప్ప ఒత్తు వల్ల కాదు. ఒత్తు వల్ల ముందుది గురువు అవుతుంది. తర్వాత మరొక ఉదాహరణ చూడండి. చక్ర. చక్ర ఎలా పలుకుతాం? చక్ ర, చక్ ర చక్ర. కాబట్టి ఇది గురువు అవుతుంది. గురువు, ఇది లఘువు. మరొక ఉదాహరణ దివ్య. దివు యా ఇలా పలుకుతాం. ఇది పలికే విధానం. అందుకే సంయుక్తాక్షరాల ముందున్నది గురువు. మరి మనకు పదాలు ద్విత్వాక్షరాలతో మొదలవ్వవు, కానీ సంయుక్తాక్షరాలతో మొదలవుతాయి. ద్విత్వాక్షరాలతో మొదలయ్యే పదాలు ఉంటాయా మనకి? అస్సలు ఉండవు. కానీ సంయుక్తాక్షరాలతో మొదలయ్యే పదాలు ఉంటాయి. మరి సంయుక్తాక్షరాలతో మొదలయ్యే పదాలు ఉన్నప్పుడు ఉదాహరణకి వాణి శ్వాస అనే పదం ఉంది. ఈ సూత్రం ప్రకారం సంయుక్తాక్షరాల ముందున్నవి ఏం కావాలి? గురువు అవ్వాలి. కాబట్టి ఇది సంయుక్తాక్షరమే కదా, మరి దీని ముందున్నది గురువు అవ్వాలి ఈ లక్షణం ప్రకారం. ఈ లక్షణం కాకుండా మనం ఈ లక్షణాన్ని బాగా అర్థం చేసుకుంటే, పక్కన పొల్లుంటే గురువు అన్నది మనం అర్థం చేసుకుంటే ఇది చాలా సులభంగా చేయొచ్చు. ఎలా? వాణి ఒక పదం, శ్వాస ఒక పదం. ఇక్కడ వానిష్ ఇట్లా పలికే లేదు, వానిష్ వాస ఇలా పలుకుతామా? వానిష్ వాస ఇలా పలికే అవకాశం ఇక్కడ ఉందా? లేదు. ఎందుకంటే వాణి వేరు, శ్వాస వేరు. ఈ శ్వాస అనేది విడిపోదిగా.
శ్వాస అనేది విడిపోదు. మరి ఏమైపోతుంది సార్ ఈ ఒత్తు అంటే? మనకు ఒత్తుతో సంబంధం లేదు. ఎందుకంటే సంయుక్తాక్షరాలు ఒకవేళ హ్రస్వాలైతే లఘువులే, దీర్ఘాలైతే గురువులు. కాబట్టి ఇక్కడ దీర్ఘం, అందుకే గురువు పెడుతున్నాం. మరి ఇక్కడ లఘువే, ఎందుకంటే ఈ ఒత్తు దీనికి వర్తించదు. ఎందుకయ్యా వర్తించదు అంటే మనం దాన్ని ఊది పలకడం లేదు. ఎక్కడ ఊది పలుకుతాము? ఇక్కడ ఊది పలుకుతాం. దివ్ యా దివ్య, ఇక్కడ ఊది పలుకుతాం. కానీ ఇక్కడ శ్వాస ఊది పలకము. ఏదైనా సరే స్వతంత్రం, స్వతంత్రం, స్వ త, ఇక్కడ స్వతంత్రం అనేది ఇక్కడే మొదలవుతుంది. దీనికంటే ముందు ఏదో ఉండొచ్చు. దేశానికి, దేశానికి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం మరి ఇది సంయుక్తాక్షరం కదా, అప్పుడు దీని ముందున్నది గురువు కావాలి కదా అంటే కాదు. ఎందుకు? దీన్ని ఊది పలకట్లే. స్వతంత్రం అనేది సపరేట్గా మొదలవుతుంది. దేశానికి స్వతంత్రం అని మనం పలకం, ఇక్కడి నుంచే మొదలవుతుంది పదం స్వతంత్రం. కాబట్టి ఇది సంయుక్తాక్షరము. దీనిలో హ్రస్వం ఉంటే లఘువు, దీర్ఘం ఉంటే గురువు మాత్రమే చూడాలి. ఒత్తుంది కదా అనేది మనం ఇక్కడ ఆలోచించొద్దు, ఎందుకంటే సంయుక్తాక్షరంతో మొదలవుతుంది పదం. కాబట్టి ఎప్పుడైనా సరే పదం మొదట సంయుక్తాక్షరం ఉంటే ఆలోచించాలి. పదం మధ్యలో సంయుక్తాక్షరం వస్తే మాత్రం తప్పకుండా ముందుదేమవుతుంది? గురువు అవుతుంది. అలాగే ఈ గురు లఘువులు ఎలా గుర్తించాలో అర్థం చేసుకున్నాం. మీరేం చేయాలంటే ఒక పాదం తీసుకొని గురు లఘువులు గుర్తించి సాధన చేయాలి. సాధన చేస్తేనే మనకు సులభంగా అర్థమవుతుంది. ఈ గురు లఘువులు పెట్టిన తర్వాత ఈ గురు లఘువుల ఆధారంగా గణాలు విభజిస్తాం. గణాలు ఎన్ని రకాల గణాలు ఉన్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.